హలో హాయ్ అండి, Jaini Santoshi collections మొత్తం హ్యాండ్ స్టాక్తోనే ఉంటుందండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ మన ఎప్పటి అప్పుడు అప్డేటాస్ అయితే మనకి ఓపెన్ వీడియోస్ అయితే అయితేనే ఉంటాయి. మనకి ఆల్రెడీ యాడ్ అయ్యి కూడా ఉంటాయి వీడియోస్. ముందే ఒక two two videos three videos ఎక్స్ట్రాసే ఉంటాయి అన్నమాట. అవి ఎప్పుడు డేట్స్ పెట్టి అప్లోడింగ్ పెడతాను. ఈరోజు నేను మీకు చూపించేది నారాయణపేట బార్డర్ అండి. శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి వీడియోలో కంటే కూడా బయట ఇంకా డార్క్ ఉందన్నమాట. మంచి గోధుమ కలర్ చూడండి, పైకి కిందికి టూ బార్డర్స్ అయితే వచ్చాయి, బూటీస్ ఉన్నాయి. అండ్ రెడ్ కలర్ బ్లౌజ్, పళ్ళు వచ్చేసి మనకి థ్రెడ్ వీవింగ్తోనే వచ్చిందండి. చాలా బాగుంది. మనం ఎలా కడితే అలా ఉంటుంది శారీ అయితే. మనకి టాజిల్స్ ఒకటి ఉన్నాయి. శారీ స్టార్టింగ్ నుంచి బార్డర్ ఉంటుంది పైన కింద. చూడండి ఇప్పుడు ఇది ఎన్ని పొరలు ఉందో,
నీ బండి తాళం.
లోపల ఉన్నట్టుంది.
బండిలో పెట్రోల్ పోపించింది.
ఇది శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ఇందులో కలర్స్ చూపిస్తాను, మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. వడిబియ్యాలకైతే చాలా బాగుంటుంది, ఎక్కడ కూడా బ్లాక్ లేదు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇగోండి నెక్స్ట్ కలర్, సేమ్ యాజ్ మనకి గద్వాల శారీస్ ఉన్నట్టే ఉంటాయి ఇవి. యాష్కి మెరూన్, ఇది కనకాంబరం కలర్కి బ్లూ కలర్ బార్డర్ వచ్చేసిందండి. చాలా బాగున్నాయి కాంబినేషన్స్ వచ్చేసి.
లేదు.
ఉందా లేదా?
లేదు.
నేను వస్తున్నా ఒక్క నిమిషం. నెక్స్ట్ కలర్స్ చూడండి, నేనైతే లైన్గా చూపిస్తున్నాను. ఇది లైట్ మనకి స్కై బ్లూకి రెడ్ కాంబినేషన్. అసలు ఏ శారీకి ఆ శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది పర్పుల్ కలర్, అంతే పర్పుల్కి గ్రీన్, లైట్ గ్రీన్ కాంబినేషన్. కానీ వీడియోలో కంటే కూడా బయట రియల్గా చాలా బాగున్నాయండి. అంటే కలర్స్ ఇట్లా ఇది ఇది మాత్రం యాజ్ it ఈస్గా అవపడుతుంది మీకు. ఇది కూడా అంతే యాజ్ it ఈస్గా అవపడుతుంది. ఎల్లో అయితే సూపర్ అండి. ఎవరికైనా మ్యారేజెస్ ఉన్నాయి అనుకుంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు పర్సనల్గా తీసేసుకోవచ్చు. ఎందుకంటే నారాయణపేట గద్వాల లెక్కనే ఉంటుంది శారీ. మనం ట్వెల్వ్ థౌజండ్ పెట్టి కొనని అవసరం లేదు, రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తుంది. మంచి వాషబుల్ శారీ కూడా అండి ఇది. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి, ఏది తీసేసేటట్టయితే లేదు. ఓకేనా? కూలర్ ఉంది కదా, అందుకే గాలికి లేస్తున్నాయి అంతే. మీకు ఏమైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. కావాలి అంటే పిక్స్ పెడతాను. ఓకేనా? ఫోటో దింపనా ఒకటి? ఆగు ఆగు తట్టుకుంది. నెక్స్ట్ collection చూడండి, ఇది వచ్చేసి మనకి బార్డర్లెస్ శారీ. వాషబుల్ అయితే కాదండి శారీ అయితే. చూడండి మీకు ఎలా చూపిస్తున్నానో క్యాట్లాగ్ అలాగే ఉంటుంది. లైట్ వెయిట్ కూడా చాలా బ్యూటిఫుల్. మీకు ఇదే బ్లౌజ్ వేసుకోవాలని ఏం లేదండి, మీ దగ్గర ఏ బ్లౌజ్ అయినా వేసేసుకోవచ్చు. గ్రీన్, పింక్, ఎల్లో, పెసర గ్రీన్, అట్లా నావీ బ్లూ, స్కై బ్లూ, ఏ బ్లౌజ్ అయినా మనకి మ్యాచ్ అయిద్ది. మామూలుగా గోల్డ్, డల్ గోల్డ్, సిల్వర్ ఏదైనా వేసేసుకోవచ్చు. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుందండి.
చాలా మెత్తగా ఉంటాయి. ఇవన్నీ బ్రాండెడ్ శారీస్. మీకు నార్మల్గా అయితే ఇక్కడెక్కడా కూడా దొరకవు ఇవి. మీకు వీడియోలో చూసిన దానికంటే బయట ఇంకా డార్క్ ఉంది. ఇది అయితే చాలా తక్కువ అవపడుతుంది మీకు కలర్. ఇది ఇందులో పెట్టేసి కలర్స్ అన్నీ కూడా చూపిస్తాను. కావాలనుకుంటే ప్లీజ్ కాస్ట్ అడగండి. నేను నార్మల్గా నెక్స్ట్ కలర్ చూడండి, ఇది వచ్చేసి రామా గ్రీన్ లాగా అవపడుతుంది, కానీ ఇది స్కై బ్లూ అండి. కలర్ అయితే స్కై బ్లూ, కలర్ చేంజ్ అవపడుతుంది. ఇది బ్రాండెడ్ శారీ, కట్టుకున్నా కూడా లావ్ అయితే రాదు. జూట్ మీద చెమ్కి అవపడుతుంది చూడండి లైన్. శారీ వచ్చేసి బార్డర్లెస్ శారీ, ఇప్పుడు బాగా ట్రెండీ. బ్లౌజ్ వచ్చేసి మీరు అందులోదే వేయాలని అయితే లేదు, కాంట్రాస్ట్ ఏదైనా వేసేసుకోవచ్చు. బ్లౌజ్ కలర్ బెనారస్ కలర్స్ వేసుకోవచ్చు, లేదు అంటే వర్క్ వేసేసుకోవచ్చు, మన ఇష్టము. జస్ట్ సింగిల్ కలర్ మీద కాపర్ అండ్ సిల్వర్ కాంబినేషన్తోనే వస్తుంది. Full all over light weight sari, miss చేసేసుకోకండి. ఇందులో మొత్తం టెన్ ఆర్ ట్వెల్వ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. లైట్ వెయిట్లో చాలా స్టైలిష్గా ఉంటుంది. మనం క్యారీ చేస్తానికి కూడా హార్డ్గా ఉండదు శారీ, ఈజీగా ఉంటుంది. మీకు ఇందులో ఏమైనా కావాలి అనుకుంటే ప్లీజ్ స్క్రీన్ షాట్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది, మొత్తం హ్యాండ్ షాప్తోనే ఉంటుంది. హెయిర్ క్లిప్స్ ఇవన్నీ కూడా మంచి సేల్ అయితే ఉందండి, బాగా ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. డ్రెస్సెస్ కూడా బాగా సేల్ అయిపోతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి పెసర్ గ్రీన్. ఫాస్ట్గానే పెట్టినండి వీడియో అయితే, మీరు చూడొచ్చు, తొందరగానే అయిపోతుంది. Just four minutes five minutes video అండి. పెసర్ గ్రీన్ కలర్, దీనికైతే డార్క్ పర్పుల్ కానీ పింక్ కానీ స్కై బ్లూ కానీ వేస్తే చాలా బాగుంటుంది బ్లౌజ్. కలర్ యాస్టీజ్గా అవపడుతుంది మీకు వీడియోలో ఎలా ఉందో బయట కూడా అదే షేడ్ అండి. Borderless sari, hand stroke, courier facility కూడా ఉంది. మెజర్మెంట్స్ ఇస్తే మేము స్టిచ్చింగ్ చేయించి ఇచ్చేస్తాము. ఇప్పుడైతే బ్లౌజెస్ ఎక్కువ లేవండి, ఎవరైనా ఉంటే మాత్రం ఫాస్ట్గా తీసుకురండి, కంప్లీట్ చేసి ఇచ్చేస్తాము. వావ్, రెడ్ కలర్ అండి, చాలా బాగుంది. రెడ్ బ్లాక్ లేకుండా కావాలనుకునే వాళ్ళు తీసేసుకోండి. శ్రావణ మాసం అయితే ఎక్కువ రెడ్ అంటారు కదా, మీ దగ్గర ఉన్న green work blouse, Banaras blouse, ఏ బ్లౌజెస్ అయినా వేసేయచ్చు. గ్రీన్ అయితే చాలా బాగుంటుంది దీనికి. మీకు ఇష్టమైతే సెల్ఫే కుట్టించుకోండి కట్ వర్క్ పెట్టేసి.
అందుకే మరి ఆర్ఎం ఫ్యాషన్ ఫోన్ చేసిండు.
ఇది జెమినీ బ్లూ కలర్, కాకపోతే బ్లూ కలర్ మీకు వేరేలాగా అవపడుతుంది. Gemini blue colour,
కడుతున్నామా?
Gemini blue colour అండి, మిస్ చేసుకోకండి. కలర్స్ మాత్రం అయిపోయినాక not available అని అనే బదులు ఫాస్ట్గా వీడియో చూసేసి బుక్ చేసేసుకోండి. మెజర్మెంట్స్ ఇస్తే మంచిగా స్టిచ్చింగ్ చేయించి అయితే ఇచ్చేస్తాము. మెజర్మెంట్స్ ఇస్తే మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎక్కడో ఉన్నా సరే వీడియో కాల్ మీద మెజర్మెంట్స్ అయితే తీసుకుంటామండి. జెమినీ బ్లూ కలర్ వీడియో కంటే కొంచెం లైట్గా ఉంది colour. Yellow, mustard yellow, పింక్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుందండి దీనికి కాంట్రాస్ట్. లేదు అంటే అలాగే వేసేయచ్చు, లేదంటే కలంకార్ బ్లౌజెస్ అయినా వేసేయచ్చు. ఇది వచ్చేసి పింక్ కలర్. ఈ శారీస్ తీసుకునే వాళ్ళు ఈ బ్లౌజ్ నీటు ఈ బ్లౌజ్ నీటు షిఫ్ట్ చేసేసుకోండి, బాగుంటుంది. Borderless sari, branded saris. Next వచ్చేసి బ్లాక్ కలర్. బ్లాక్ అయితే చూడంగానే కొనాలనిపిస్తుంది, అంత బ్యూటిఫుల్గా ఉంది బ్లాక్, చాలా చాలా బాగుంది. ప్లీజ్ కావాలనుకుంటే బుక్ చేసేసుకోండి. New collection, new trendy collection. అన్ని శారీస్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా షేర్ చేయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అంత హ్యాండ్ స్ట్రోక్ మెయింటైన్ చేస్తాము. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. నైటీస్ అయితే ఫుల్ సేల్ ఉంది. Single piece two sixty, four pieces అయితే టూ ఫిఫ్టీ అండి. ఒక్క పీస్ టూ ఫిఫ్టీకి ఇస్తాము. థౌజండ్లో ఫోర్ వచ్చేస్తాయి నైటీస్. పేపర్ మొత్తం చింపేసినావా?
చింపేసి
ఆఫ్ వైట్ అండి, ఒడిబియ్యాలకైతే చాలా బాగుంటుంది. కలర్ మిస్ చేసుకోకండి. బ్లాక్ లేకుండా మనకి ఇష్టమైన బ్లౌజ్ వేసేసేయచ్చు. పింక్, గ్రీన్, బ్లూ, పర్పుల్ ఏదైనా. ఇది గ్రీన్ అండి, మీకు రామా గ్రీన్ లాగా పడుతుంది, గ్రీన్ కలర్ ఇది. ఆ పూసలు తీరాదా?
తీస్తున్నా తీయగా
తీ. నెక్స్ట్ వన్ వచ్చేసి డిజైన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. సేమ్ యాజ్ ఫోటో క్యాట్లాగ్ లానే ఉంటుంది. ఇందులో వచ్చిన ఎయిట్ కలర్స్లలో దీనికి ఒకదానికి కాంట్రాస్ట్ వచ్చిందండి. మేము కూడా చూడలే, మీకు వీడియో చూపిస్తుంటేనే చూసాము మేము కూడా శారీని. Same blouse maroon colour Banaras వచ్చేసింది.
ఫోను
అది మంది బ్లాక్ లేకుంటే ఉన్నదండి శారీ వచ్చేసి మంచి లైట్ డల్ గోల్డ్, గోధుమ కలర్ అండ్ గోల్డ్ కాంబినేషన్. చిన్న బ్యూటిఫుల్ శారీ. శారీ వచ్చేసి జార్జెట్
మా ఆడబిడ్డ మా తీయమాట
ఇది వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసిందండి ఆఫ్ వైట్ శారీకి. అన్నింటికి సెల్ఫ్ వచ్చింది, దీనికి ఒకదానికే కాంట్రాస్ట్ వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఆఫ్ వైట్ శారీకి మెరూన్ కలర్. ఇంకెక్కడ ఉన్నాయో చెక్ చేయండి. చిన్న బార్డర్ పైన కింద. ఈ మధ్య కాలంలో అన్ని పెద్ద పెద్ద బార్డర్స్ వస్తున్నాయి అంటున్నారు కదా, మీడియం బార్డర్ అండి, జస్ట్ సిక్స్ ఇంచెస్ వస్తుంది.
ఎడపోయినా ఎడపోయినా
శారీ అయితే చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇవి బ్రాండెడ్ శారీస్, రాజ్గురు అంటారు దీన్ని. మీరు ఎందులో కొట్టి చూసినా కూడా మీకు దీని క్వాలిటీ అండ్ దీని ప్రైజెస్ మీకు అర్థమైపోతాయి. నార్మల్గా అయితే ఉండవండి, మినిమం త్రీ థౌజండ్ పైన ఉంటాయి ఇవి. పైకి కిందికి రెండు వైపులా చూడండి అమ్మా. ఓకేనండి, మీకు ఏమైనా నచ్చినట్టయితే ప్లీజ్ స్క్రీన్ షాట్ చేసేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మనకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
మొత్తం హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తామండి. యూట్యూబ్ ఛానల్ అని ఆఫ్లైన్ రావద్దు, ఆన్లైన్ అట్లానే ఏముండదండి. ఏదైనా మీ ఇష్టం, మీరు దగ్గర పట్ల ఉంటే మీరు రావచ్చు.
లేదా
ఎక్కడరా? అది ఇంకా చూడు, రెడ్ బ్యూటిఫుల్ బ్లౌజ్ కదా అండి, చాలా బాగుంది. మీకు వర్క్ కావాలంటే కూడా వర్క్ చేసేసుకోవచ్చు.
దీని దీని పై వరకు వచ్చింది.
దీనికి లైనింగ్ కూడా కట్ చేయవారా? ఇది అదే కదమ్మా. నెక్స్ట్ ఇందులో కలర్స్ చూపిస్తానండి, ప్లీజ్ వీడియో చూస్తూ ఉండండి. అండ్ కొత్త collection అయితే చాలా వచ్చేసింది. వీడియోస్ తీయట్లేదు అన్నీ అందరు అడుగుతున్నారు, వీడియోస్ తీయడానికి ఓపిక లేక తీయట్లేదు. ఇగో ఇప్పుడు మాట్లాడే ఓపిక లేకుండా నేను కట్ చేస్తున్నాను వాయిస్ ఓవర్ అయితే. ఓకేనా అండి. ఇందులో కలర్స్ ఉన్నాయి చూడండి. ఇంకా లాస్ట్లో ఇంకా టూ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఓకేనా, మిస్ చేసుకోకండి. కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇవి బ్రాండెడ్ sarees. ఓకేనా అండి, బాయ్ బాయ్. ఇంకా కంటిన్యూషన్గా ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే వీడియో ఉంది.